కాశీ నుంచి నేపాల్ ఎలా వెళ్ళాలి, నేపాల్లో ఏమేం చూడాలి, ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ వీడియోలో చూడండి. కాశీలో మేము శివశక్తి అనే ట్రస్ట్లో రూమ్ తీసుకున్నాం. వాళ్ళే మాకు నేపాల్కి తక్కువ బడ్జెట్లో ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేశారు. మొట్టమొదటిగా మేము నేపాల్ బార్డర్లో అడుగు పెట్టగానే అక్కడ మా ఐడి ప్రూఫ్ అడిగారు. లైక్ ఆధార్, పాన్ ఏదైనా ఇవ్వచ్చు అనమాట. తర్వాత మనం క్యారీ చేస్తున్న లగేజ్ని మిషన్లో పెట్టి చెక్ చేశారు. ఆ తర్వాత మా మనీని నేపాల్ మనీగా ఎక్స్చేంజ్ చేసుకున్నాం. మా కార్ డ్రైవరే ఒక బ్రోకర్కి కాల్ చేశాడు. అతను మేము ఉన్న దగ్గరికే వచ్చి మనీ ఎక్స్చేంజ్ చేశాడు. మన మనీ చెల్లదా అని మీకు డౌట్ రావచ్చు. మన మనీ లక్షణంగా నేపాల్లో ఎక్కడైనా కళ్ళకద్దుకొని తీసుకుంటారు. మన 100 రూపీస్ వాళ్ళ మనీలో 160 రూపీస్. మన నోటికి వాల్యూ ఎక్కువ. బట్ అవి లెక్క వేసుకొని ఇవ్వాలంటే ఇబ్బంది అని మేము నేపాల్ మనీ తీసుకున్నాం. నైట్ మేము పోఖ్రాలోనే స్టే చేసాం. హోటల్ వాళ్ళే మాకు ముక్తినాథ్ వెళ్ళడానికి ప్యాకేజ్ మాట్లాడారు. పర్ పర్సన్ 4000 తీసుకున్నారు విత్ ఫుడ్. మార్నింగ్ 4 AM start అయ్యాం ముక్తినాథ్. పోఖ్రా నుంచి ముక్తినాథ్ 200 కిలోమీటర్స్ ఉంది. లైఫ్ని రిస్క్ చేసి ముక్తినాథ్ని చూడాలి. ఒక పక్క కాళీగండకి నది, ఇంకో పక్క ఎత్తైన కొండల మధ్య సాగే ప్రయాణం లైఫ్లో మర్చిపోలేని ఒక అనుభూతి. హిమాలయ పర్వతాల మధ్య అలా ప్రయాణిస్తుంటే మన లైఫ్లో పడిన బాధలన్నీ మర్చిపోతాం. ఆ నేచర్లో ఏదో ఒక తెలియని అద్భుతం. -5 డిగ్రీస్లో మా ప్రయాణం. చుట్టూ యాపిల్ ట్రీస్. డ్రైవర్ ఒక చోట పార్కింగ్ చేశారు. దిగగానే గుండెలో ఏదో దడ, ఆక్సిజన్ సరిగా అందట్లేదు.
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ముక్తినాథ్ వచ్చి?
సూపర్గా ఉంది.
చాలా భయపడ్డాం.
భగవంతుడు చాలా ఇది అదృష్టం ఇచ్చాడు నాకు.
మాతో పాటు 70 ఏళ్ల ముసలి వాళ్ళు కూడా ప్రయాణించారు.
జన్మ తరించింది.
మా అమ్మమ్మ వచ్చారు. ఆవిడ ఫీలింగ్ వినండి.
చాలు ఇంకా.
మీ ఏజ్ ఎంత?
17? 70.
పార్కింగ్ చేసిన దగ్గర నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంది టెంపుల్. 320 స్టెప్స్ ఉంటాయి. మేము నడవలేం అంటే డోలీలు, గుర్రాలు కూడా ఉన్నాయి. కాసేపు భయపడినా ఆ నారాయణుడిని తలుచుకొని నడక సాగించాం. మధ్యలో ఒక చోట సూప్ తాగాం. కొద్దిగా రిలీఫ్ అనిపించింది. కొన్ని కొన్ని ప్లేసెస్లో మాత్రమే ఆక్సిజన్ అందట్లేదు. దానికి మా పిన్ని ఒక చిన్న చిట్కా చెప్పారు. కర్పూరాన్ని ఒక గుడ్డలో కట్టుకొని స్మెల్ చూస్తూ రమ్మని. అలా నిదానంగా పైకి చేరుకున్నాం. గుడి చూడగానే ఇంత చిన్న గుడిని చూడ్డానికా ఇంత ప్రయాసపడి వచ్చాం అనిపించింది. కానీ లోపల భూదేవి శ్రీదేవి సమేత స్వయంభూ నారాయణుడిని చూడగానే కళ్ళల్లో నీళ్లు. అసలు ఆ రూపం చూడగానే ఏ అలసట అనిపించలేదు. గుండెలో ఏదో భారం దిగిపోయినంత ఫీలింగ్. కాసేపు వైకుంఠానికి వచ్చామా అనిపించింది. 108 నదుల నుంచి వస్తున్న నీళ్లు తలపై చల్లుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యాం. సాయంత్రం కావస్తోంది. అంత చీకటిలో కూడా హిమాలయాలు వెండి కొండల్లా వెలిగిపోతున్నాయి. జీవితంలో మర్చిపోలేని అనుభూతి. కొద్దిగా ధైర్యం తెచ్చుకొని ఆ నారాయణుడిని తలుచుకుంటే ఆయన దర్శనం మనకు తప్పక లభిస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ ని అందరికీ షేర్ చేయండి. అలాగే నేపాల్ ఫుల్ టూర్ సెకండ్ పార్ట్ లో ఖచ్చితంగా పెడతాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.